Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు 7 గంటల నుండి మనకేంటంటే ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరి ఇళ్లకు పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేపట్టబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ పెన్షన్ల వెరిఫికేషన్లో మనకు అధికారులు మన ఇళ్లకు వచ్చి అడిగేటటువంటి ప్రశ్నలు ఏంటి, అలాగే వారి అడిగినటువంటి ప్రశ్నలకు మనం ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనం ఏమేమి డాక్యుమెంట్స్ చూపించాలి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగుల పెన్షన్దారులకు వెరిఫికేషన్ అయితే వెళ్ళేటప్పుడు మనము ఏమేమి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి దానిపై అయితే ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే 2025 మనకు ఈ వికలాంగ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా నోటీసు ఒరిజినల్ కాపీ, అలాగే మెడికల్ రికార్డులు అన్నీ కూడా ఒరిజినల్ పట్టుకొని అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. అదేవిధంగా సదరం సర్టిఫికేటు, ఆధార్ కార్డు కూడా అయితే తీసుకుని వెళ్ళాలని చెప్పేసి పెన్షన్దారుడు తప్పనిసరిగా హాజరవ్వాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి. అలాగే మనకు పెన్షన్లు తనిఖీ ఎవరికి చేస్తారు, ఎవరికి చేయరు, అలాగే రేపు మనకు ఎవరి ఇళ్లకు వస్తారు, ఎవరి ఇళ్లకు రారని చూసుకున్నట్లయితే ntr భరోసా పెన్షన్ పథకంలో ప్రస్తుతానికి మెడికల్ మరియు వికలాంగ పెన్షన్దారులందరి తనిఖీ అయితే మరియు పునఃపరిశీలన ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ 2025 జరుగుతుంది. ఇక ఇతర పెన్షన్లలో బోగస్ సర్టిఫికెట్లతో ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకుని గత ప్రభుత్వంలో పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి ఫిర్యాదులు వచ్చినట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి పెన్షన్లు అయితే ఏరివేయడానికి ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే వారి యొక్క పెన్షన్లను పూర్తిగా రద్దు చేస్తున్నారు. సో వాటిపై కూడా తనిఖీ అయితే చేపట్టబోతున్నారు. పెన్షన్ల తనిఖీ అవుతుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే పెన్షన్దారుడికి సంబంధించి తనిఖీ ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ 2025కి సంబంధించి ముందుగా నోటీసులు ఇవ్వడం అయితే జరుగుతుంది. నోటీసు విషయంపై పెన్షన్దారుడు గ్రామ మరియు వార్డు సచివాలయంలో అయితే పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ అధికారులతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ విధంగా పెన్షన్దారులు నోటీసు అందకపోతే ఏమవుతుంది? పెన్షన్దారుడు నోటీసు అందుకోవడానికి నిరాకరించినట్లయితే అతని యొక్క పెన్షన్ హోల్డ్లో అయితే వెళ్తుంది. ఇక వారికి పెన్షన్ అనేది రాదు, అలా అని రద్దు కూడా అవ్వదు. ఇక పెన్షన్ ఎప్పుడు రద్దు అవుతుందని చూసుకున్నట్లయితే హోల్డ్లోకి వెళ్ళినటువంటి పెన్షన్ కొన్ని నెలల పాటు అదే స్థితిలో ఉంటే అప్పుడు రద్దు అవుతుంది. లేదా వెరిఫికేషన్ అనేది ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ 2025 కొరకు ఆసుపత్రికి వెళ్ళినటువంటి పెన్షన్దారుడు విషయంలో తప్పుడు సదరం సర్టిఫికెటు లేదా మనకు వికలాంగుడు కాకుండా పెన్షన్ తీసుకున్నటువంటి అప్పుడు మాత్రమే పెన్షన్ అనేది రద్దు అవుతుంది. పెన్షన్దారుడు పెన్షన్లు తనిఖీ ఎక్కడ ఎప్పుడు అవుతుందని ఎలా తెలుస్తుందంటే పెన్షన్దారుని సచివాలయ సిబ్బంది ద్వారా అయితే నోటీసు అందించడం జరుగుతుంది. అప్పుడు మనకు ఏంటంటే పెన్షన్ సంబంధించి తనిఖీ అనేది చేపడతారని చెప్పేసి మనకు ఒక ఇంటిమేషన్ అయితే వస్తుంది. ఇక్కడ వికలాంగుల కేటగిరీలో ఏ ఏ పెన్షన్దారుడు తనిఖీ చేయనున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కింద తెలిపినటువంటి దివ్యాంగ పెన్షన్దారులకు పునఃపరిశీలన అయితే చేయబోతున్నారు. అయితే మనకు ఎవరెవరికి చేస్తారని చూసుకున్నట్లయితే ఆర్థోపెటిక్ హ్యాండిక్యాప్డ్, ఇక్కడ లోకోమోటర్ ఎముకల సమస్య, అలాగే మనకు విజువల్ ఇంపైర్మెంట్, అలాగే హియరింగ్ ఇంప్రూవ్మెంట్, అలాగే మెంటల్ ఇక్కడ రిటార్డేషన్, అలాగే మెంటల్ ఇల్నెస్, అలాగే మల్టిపుల్ లేయన్స్. సో ఈ విధమైనటువంటి పెన్షన్దారులకు సంబంధించి తనిఖీ అయితే చేపట్టబోతున్నారండి. అలాగే పెన్షన్దారుకు ఇచ్చే నోటీసులు అసలు ఏముంటుందంటే, సో మనకు నోటీసు పైన పెన్షన్దారుని ఒక పేరు ఉంటుంది, అలాగే పెన్షన్దారునికి సంబంధించిన పెన్షన్ ఐడి ఏంటి, అలాగే ఎక్కడ జరుగుతుంది, ఏ రోజు మొత్తం అనేది మనకు సచివాలయంలో అయితే మనకు ఇవన్నీ చెబుతారు. సో ఈ విధంగా అయితే మనకు దివ్యాంగుల పైన ఈ పెన్షన్ ఫోకస్ చేస్తున్నారు. అలాగే వృద్ధులు, వికలాంగులు ఎవరైనా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ఎవరైతే గత ప్రభుత్వంలో పెన్షన్లు అప్లై చేసుకుని పొందుతున్నారో వారిపైన అయితే ప్రభుత్వం దృష్టి పెట్టున్నారు. వారి అందరి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేస్తారండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.